హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel. ఈ రోజు అయితే నేను ఉల్లి బొండాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అంతే త్వరగా fast కూడా అయిపోతాయి. ఎంత టేస్టీగా ఉంటాయో అంత fast కూడా అయిపోతాయి. సో వర్కింగ్ ఉమెన్స్కి స్కూల్కి పంపించడానికి హడావిడిగా ఉంటాం కదండి మనం అందరం. అప్పుడు ఇలాంటప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే త్వరగా కూడా అయిపోతాయి. కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి, అందులో వన్ కప్పు బియ్యపిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యపిండి వేసుకున్న తర్వాత హాఫ్ కప్ కరాచీ వేసుకోండి. చూడండి, నేను హాఫ్ కప్ కరాచీ వేసుకుంటున్నాను. హాఫ్ కప్ కరాచీకి వేసుకున్న తర్వాత హాఫ్ కప్ కన్నా తక్కువ మైదా వేసుకోండి. స్పూన్స్ ప్రకారం చెప్పాలంటే ఒక two tablespoon three tablespoon ఉంటుంది మైదా. వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పెరుగు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం కమ్మగా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అనేది ఎవరి రుచికి సరిపడా వాళ్ళు యాడ్ చేసుకోండి. తర్వాత అయితే పెరుగు యాడ్ చేసుకోండి. ఎలా కలుపుకున్నా అంతే అదే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సో తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీరా, జీలకర్ర వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఈ బ్యాటర్లో మిక్స్ చేసుకుని చూడండి, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనం ప్రిపేర్ చేస్తుంది ఉల్లిబొండ కాబట్టి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టే టైం ఉంటే పక్కన పెట్టండి, లేకపోతే అప్పటికప్పుడే మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేయొచ్చు. చూడండి, వాటర్ వేసుకుని ఒక గట్టి మిశ్రమంలా కలుపుకోండి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయ చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మనం ఉల్లి బొండాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ వేస్తే మన పలుచగా అయిపోతుంది. ఒకవేళ పలుచగా అయినా మీరు కొంచెం బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాకు చూడండి పలుచగా అయింది, నేను కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా చూడండి, కన్సిస్టెన్సీ అనేది పలుచగా అనిపిస్తుంది. నేను వేస్తే ఉల్లి బొండాలు అయితే రావట్లేదు, వేరే ఏదో వడలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే, నాకు పలుచగా అయింది కాబట్టి నేను బియ్యపిండిని అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసాను. మీకు టైం ఉంటే పక్కన పెట్టండి, లేకపోతే లేదు. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేయడానికి పల్లీలు, టమాటాలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి ఆయిల్లో. కొద్దిగా అయితే చింతపండు వేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రై, నేను చాలా తక్కువ ఆయిల్ వేసానండి. తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకుంటే, ఎందుకంటే నేను చిట్టి ఉల్లి బొండాలు వేసుకుంటున్నాను కాబట్టి. మీరు పెద్ద వేసుకోవాలనుకుంటే ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుంది, వేసుకోండి. సో తర్వాత ఇందులో ఆయిల్ హీట్ అయింది, నేను బొండాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉల్లి బొండాలండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్, తర్వాత హై చేసుకోండి. ఫస్ట్ హైలో పెట్టేస్తే ఫస్ట్ కలర్ వచ్చేస్తే లోపల అయితే అవ్వదు. సో చూసుకుని చేసుకోండి ఫ్రెండ్స్. టిఫిన్లోకి మనకి ఈజీగా అయిపోతుంది. అలాగే మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ food వద్దు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
కానీ మనం ఎప్పుడూ ఒకేలా తిన్నాం కదా, టేస్ట్ కావాలనుకుంటే ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా ట్రై చేయాలి. సో చూడండి, నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను బొండాలు అనేవి. మిగతా పిండిని కూడా నేను ఇలాగే ఉల్లి బొండాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ఈ బ్యాటర్తో. మంచిగా ఈజీగా అయిపోతుంది, fast గా అయిపోతుంది. పిల్లలైతే చాలా టేస్టీగా ఉన్నాయని తింటారు. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే recipe నా ఛానల్ తప్పకుండా subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒకసారి అయితే ట్రై చేసి నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, fast గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఏదైనా తెలిసేది. మీకు ఎలా ఉందో నచ్చితే నాకైతే కామెంట్ చేయండి. So thanks for watching. Subscribe my channel. Bye.